ఇందులో అంటే బాందీ ప్రింటెడ్స్ అండి. లైక్ మీకు 2 షేడ్స్ వస్తుంది. బాటమ్ షేడ్ మీకు bandhani printed, above shade classical mango yellow shibori printed. ఇలాగ మ్యాంగో మీకు bandhani with shibori printed full borderless sari. మీకు లైక్ హాఫ్ వైట్ షేడ్ వచ్చింది, మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్ తోటి. ఎంత బాగుంది చూడండి శారీ, ఇది కూడా చాలా బాగుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మొత్తం ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ అండి. యాక్చువల్గా మీకు ప్రతి Saturday, Sunday weekend special collection ఉంటుంది. బట్ ఈసారి ముందుగానే ఫ్రైడే స్పెషల్గా 120 count Mulmul cotton sarees, ఏవైతే గంజి అవసరం లేకుండా, ఐరన్ చేసే పని లేకుండా శారీస్ కావాలి అని అడుగుతున్నారో, శారీస్ అంతా కాటన్ ఫ్యాబ్రిక్, మల్మల్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు వితౌట్ మెయింటెనెన్స్ ఈ శారీస్ చాలా బాగుంటాయి. అది కూడా 120 కౌంట్లో వస్తుంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా మల్మల్ కాటన్ శారీస్ 120 కౌంట్లో చూపించబోతున్నాను. శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. స్పెషల్గా ఎవరైతే మాకు గంజి పెట్టే అవసరం లేకుండా, అంటే డైలీ మెయింటెనెన్స్ అవసరం లేకుండా జస్ట్ శారీస్ మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ కావాలని అడుగుతున్నారో, ఇవి ఖచ్చితంగా ఈ వీడియోలో శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. ఈ శారీస్ మొత్తం వీడియోలో ప్రతి చీర డిఫరెంట్ కాంబినేషన్స్తో వస్తున్నాయండి. ఫస్ట్ శారీ చూసినట్టయితే మీకు చూడండి, మొత్తం ఆల్ ఓవర్ మ్యాంగో ప్రింటెడ్ వచ్చింది కదా. ఇలాగ ప్రతి డిజైన్ వీడియోలో డిఫరెంట్గా ఉంటుంది. శారీస్ లైట్ వెయిట్, ప్రతి శారీ కూడా, ప్రతి చీర కూడా 6.20 మీటర్స్ లెంత్ ఉంటుంది. అది కూడా మీకు బ్లౌజ్ ఇంక్లూడ్ చేసుకొని బ్లౌజ్తో కలిపి 6.20 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ 120 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Price 899 free shipping. And వీటిలో కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో మీకు నియర్లీ 40 శారీస్ చూపిస్తాను. వీడియోలో చూపించేవే 40 శారీస్ అండి. ఇంకా మీకు వీడియోలో కాకుండా రిమైనింగ్ ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాం మీకు కావాలంటే. ఇంకా కలెక్షన్ ఉంది, బట్ వీడియోలో మాత్రం 40 శారీస్ మీకు చూపిస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ ఇవన్నీ, మల్మల్ కాటన్స్. అండ్ బ్లౌజ్ ఈ శారీకి మీకు సో ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ప్రతి చీర ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకో colour pink colour combination. So చూడండి, 2 బోర్డర్స్, డిఫరెంట్ బోర్డర్స్ వస్తాయి. ఇవి ఆల్రెడీ మనం వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేశామండి. మీరు ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే ఈ కలెక్షన్ అంతా ఫొటోస్ మీరు చెక్ చేయొచ్చు. గ్రూప్లో ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మాకు మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తామండి.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఇది లైట్ కలర్ అండి. సో బోర్డర్స్ మాత్రం కాంట్రాస్ట్ బోర్డర్, శారీ అంతా కూడా light colour combination, grey shade వచ్చింది. అండ్ ఈ చీరకి మీకు పైచింగ్ చూస్తే 1 మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో వీడియోలో మీకు కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది, కొన్ని శారీస్ మాత్రం. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు స్పెషల్గా కొన్ని డిజైన్స్ నచ్చాయంటే వెంటనే మెసేజ్ చేసి వాట్సాప్లో స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ మాత్రం మీకు శారీ క్వాలిటీ కానీ కలర్ కానీ గ్యారంటీ ఉంటుందండి. మళ్ళీ మీకు అప్డేట్ చేస్తున్నాను, ఎక్కడా కూడా క్వాలిటీ కాంప్రమైజ్ అనేది ఉండదు. 120 కౌంట్ అంటేనే మీకు బెస్ట్ క్వాలిటీతో వస్తుంది శారీస్ మాత్రం. అండ్ ఈ చీర మీకు పైట్ చింగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో అంటే బాందీ ప్రింటెడ్స్ అండి. లైక్ మీకు 2 షేడ్స్ వస్తుంది. బాటమ్ షేడ్ మీకు bandhani printed, above shade classical mango yellow shibori printed. ఇలాగ మ్యాంగో మీకు బాందీ విత్ షిబోరి ప్రింటెడ్ స్టైల్లో 2 షేడ్స్ ప్యాటర్న్ ఈ శారీ వచ్చింది, మల్మల్ కాటన్ శారీ. అండ్ ఈ చీరకి బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. చూస్తున్నారు కదా డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇలాగా ప్రతిరోజు అండి, ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్తో మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఇయర్లో 365 డేస్ మీకు ఇలాగా న్యూ డిజైన్స్ చూపిస్తూనే ఉంటామండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఈ ప్రింట్ వచ్చేసి మీకు musical instrument like tabla design వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది వీణా అండ్ తబలా డిజైన్స్లో. సో శారీ బాగుంది, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ స్టైల్. అండ్ పైట్ చెంగ్ చూస్తే సో ఇంత బ్యూటిఫుల్ లుక్. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే స్కై బ్లూ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, స్కై బ్లూ షేడ్ వచ్చింది శారీ అంతా. అండ్ ఎస్టర్డే కూడా మీకు వీడియోలో కంచి హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ చూపించామండి. ఒకవేళ మీకు ప్రింట్స్ కాదు హ్యాండ్లూమ్ స్టైల్ చూడాలనుకుంటే ఎస్టర్డే వీడియో చెక్ చేయండి. అండ్ లేటెస్ట్ మోడల్స్ కూడా మీకు హ్యాండ్లూమ్ వెరైటీస్ సెండ్ చేస్తాము. ఖచ్చితంగా మీరు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేసి డిజైన్స్ చూడొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ ఫ్లోరల్ ప్రింట్స్. మీకు ఇందులో బోర్డర్ అంటూ ఏముండదు, బోర్డర్ లెస్ శారీ విత్ మీకు మొత్తం గ్రే షేడ్లో వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ చీరకి పైట్ చెంగ్ మీకు 1 మీటర్, బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ శారీ మాత్రం 6.20 మీటర్స్ అండి, ఇంక్లూడింగ్ బ్లౌజ్. లైట్ వెయిటే ఉంటుంది చీర, మీకు వెయిట్ కూడా ఏమి ఉండదు, ఈజీగా క్యారీ చేయొచ్చు, కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో పర్టికులర్గా కొన్ని డిజైన్స్ మీరు ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు అండి. ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది, లుక్ వైజ్గా కానీ కంఫర్ట్ కానీ. జస్ట్ మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ కాబట్టి మీరు యూజ్ చేయొచ్చు. అండ్ మీరు ఎక్కువగా వైట్ శారీస్ ఎక్కువ యూజ్ చేస్తారు, వైట్ ఇష్టపడతారంటే white and black colour combination, borderless sari. And ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ మెయిన్గా ప్రైస్ 120 కౌంట్ మల్మల్ కాటన్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది, 899 రూపీస్కి, ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ వీడియో చూస్తున్నప్పుడు మీకు కలెక్షన్ నచ్చాయి, బాగున్నాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది లైక్ చేయట్లేదండి. లైక్ చేసి వీడియో మళ్ళీ కంటిన్యూ చేయండి. లైక్ is చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ మాత్రం ఒక్కసారి లైక్ చేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి. లెమన్ ఎల్లో కలర్ ఇది కూడా బాగుంది. అండ్ ఇందులో మీకు చెప్పాను కదా, contrast colours, dark colours, light colours అన్ని కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ కంప్లీట్గా బ్లాక్ కలర్ షేడ్స్ కావాలంటే మీకు బ్లాక్ కలర్ షేడ్లో శారీ చూడండి. విత్ మీకు లైట్ హాఫ్ వైట్ షేడ్లో మీకు శారీలో ప్రింట్ వచ్చి చాలా బాగుంది లుక్ వైజ్గా మాత్రం. అండ్ ఈ చీరకి పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకా మన హ్యాండ్లూమ్ శారీస్లో, భావన హ్యాండ్లూమ్స్లో చాలా మంచి స్పెషల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్గా మనకి ప్రింటెడ్ శారీస్ కూడా వచ్చాయి. లైక్ ఎక్కువ మంది Kota cottons at the price range 560, 580 రూపీస్లో అడుగుతున్నారు కదా, మీకు కలెక్షన్ అవి కూడా వచ్చాయి. So starting prices 560 Kota cotton నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయండి. ప్రజెంట్ కలెక్షన్ మీరు అన్ని డిజైన్స్ షాప్ దగ్గరకు వచ్చి కూడా చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్. సో ఈ కలర్ చూడండి, multi colour combinations like navy blue, sky blue, half white కాంబినేషన్స్తో multi colour shade with borderless saris వచ్చాయి ఈ శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా మీరు డైరెక్ట్గా మన షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్కి వస్తే ఇంకా అన్ని రకాల డిజైన్స్ చెక్ చేసి షాప్లోనే శారీస్ తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour sky blue colour combination వచ్చింది శారీ అంతా. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. హాఫ్ వైట్ షేడ్లోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ బోర్డర్ చూడండి, like temple border combination, crack batik design వచ్చింది శారీ అంతా. బ్లౌజ్ చూస్తే ఇలాగా. సో శారీ చూడండి, మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ శారీస్ మాత్రం. అండ్ పళ్ళు ఇలా వస్తుందండి. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి చీర క్లియర్గా మీకు చూపిస్తున్నానండి, ఎందుకంటే ప్రతి చీర అర్థం అవ్వాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇన్ కేస్ ఏమైనా డిజైన్స్ అర్థం కావాలంటే కలెక్షన్స్ ఫొటోస్ పంపిస్తాం కదా వాట్సాప్లో, మీరు అక్కడ ఫొటోస్ చూడొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇంకా డిఫరెంట్గా కావాలనుకుంటే ఈ షేడ్ చూడండి, different shade, red black half whites 3 colour కాంబినేషన్స్లో వచ్చింది చీర. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే బ్లాక్ కలర్ ఇలా వస్తుంది. అండ్ ఈ చీరలు మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ కైనా శారీస్ సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంకొక క్లాసిక్ డిజైన్. సో చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చాయి, మ్యాంగో ప్రింట్స్ అనేవి. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ఈ చీరలో సో చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇలాగా మీకు ఫ్రైడే స్పెషల్గానే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా సాటర్డే సండే కూడా మీకు కలెక్షన్ చాలా మంచి రాబోతున్నాయి. ఎందుకంటే ఫెస్టివల్ టైం మీకు చెప్తూనే ఉన్నాను, కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందని. డైలీ కలెక్షన్స్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ మీకు చూపిస్తూనే ఉంటున్నామండి. అండ్ ఇది బ్లౌజ్, ఇది పైట్ చెంగు అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బోర్డర్లెస్ శారీ మీకు లైక్ హాఫ్ వైట్ షేడ్ వచ్చింది, మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్ తోటి. ఎంత బాగుందో చూడండి శారీ, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగు అండ్ బ్లౌజ్ కూడా బాగుంటుందండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది ఈ చీరకి. అండ్ బటర్ఫ్లై డిజైన్ అండి శారీ అంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మొత్తం బటర్ఫ్లై విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో బటర్ఫ్లైస్ వచ్చాయి. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకొక డిజైన్. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 120 count Mulmul cotton sarees అండి. ఇవన్నీ కూడా వితౌట్ మెయింటెనెన్స్, స్టార్చ్ అవసరం లేకుండా, ఐరన్ అవసరం లేకుండా శారీస్ మీరు జస్ట్ మెయింటెనెన్స్ ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక colour design like brush paint style. మీ రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కొంచెం బ్రష్ పెయింట్ స్టైల్లో కావాలి ఫ్యాబ్రిక్లో 120 కౌంట్లో అంటే ఇది మీరు క్లియర్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది శారీ కూడా, కట్టుకుంటేనే లుక్ తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో బ్లౌజ్ ఇలా ఉంటుందండి. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా, వీడియోలో చూపించే శారీస్ ఏదైనా డౌట్ ఉన్నా ఖచ్చితంగా మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక షేడ్ కంప్లీట్ మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ మీద మొత్తం ప్రింటెడ్ డిజైన్. ఇవన్నీ వీడియోలో చూపించే శారీస్ అన్నీ ప్రింటెడ్ శారీస్ అండి, కంప్లీట్గా ప్రింటెడ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక శారీ, సో మొత్తం sky blue and yellow colour combination. ఈ చీర కూడా చాలా బాగుంది. డిఫరెంట్ షేడ్ అండి ఇది, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ అడిగేవాళ్ళు ఇవి మీరు ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీరు శారీ పర్చేస్ చేస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ అయి ఉంటుంది ప్రోడక్ట్ మాత్రం, ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారండి. ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు రీచ్ అయ్యేది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ మీకు పంపిస్తామండి. అండ్ షిప్పింగ్ టైం కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. అండ్ ఈ కలర్ చూడండి, మీకు డార్క్ నేవీ బ్లూ, ఇది బ్లాక్ కలర్ అనుకుంటారేమో, డార్క్ నేవీ బ్లూ కలర్. మీ డెలివరీ లొకేషన్, షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. బట్ ప్రతి కొరియర్ కూడా ఎక్స్ప్రెస్ షిప్పింగ్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుందండి. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్, లైట్ కలర్స్, ఇవి చాలా రేర్ కాంబినేషన్స్, ఎక్కువగా రావు ఇలాంటి కలర్స్ మాత్రం. ఒకసారి మీరు చెక్ చేయొచ్చు ఈ డిజైన్ కూడా. అండ్ పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ ప్రింట్. సో చూడండి ఎంత బాగుందో ప్రింట్ మాత్రం. అండ్ మీకు పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. దీంట్లోనే వైట్ అండ్ బ్లాక్లో అండి. So complete white and black designs. And blouse ఈ శారీకి ఇలా వస్తుంది, black colour, plain black colour వస్తుంది బ్లౌజ్ మాత్రం.
అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈరోజు ఫ్రైడే స్పెషల్గా మీకు చూపిస్తున్న మల్మల్ కాటన్ శారీస్ 120 కౌంట్లో ఈ శారీస్ చూపిస్తున్నాను. లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. సో ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. సో ఈరోజు చూపించిన ఫ్రైడే స్పెషల్ 120 కౌంట్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ప్రైస్ కూడా 899 రూపీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. Thanks for watching.